హాయ్, హలో, నమస్తే. నేను ప్రీతి తెనాలి. ఇందాక ఆల్రెడీ ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్, అది పోస్ట్ చేస్తాను. అయితే గృహప్రవేశం వేడుక అని చెప్పాను కదా, దాంట్లో తల్లి కూతురికి ఇచ్చే సారీకి సంబంధించినవి పెట్టుబడులు అనమాట. చీర, సార అవన్నీ ఉంటాయి. తల్లి తరపు నుంచి వాళ్ళ అత్తగారింటి వాళ్ళకి వాళ్ళకి అందరికీ పెడతారు. అలాగే కూతురు కూడా వాళ్ళ అమ్మగారికి, వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇంటి వాళ్ళకి, అత్తగారు వాళ్ళకి అందరికి కూడా ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకునే కార్యక్రమం అనమాట. ఇప్పుడు మనం చూడబోయేది. ఇప్పుడే లోనికి వెళ్తున్నాను నేను, చూద్దాం రండి. సరేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, అందరు కూర్చున్నారు చక్కగా. ఎంత బాగా కూర్చున్నారు చూడండి. అందరు రెడీ అయ్యి చక్కగా కూర్చున్నారు. అందరు రెడీ అయ్యి బాగా కూర్చున్నారు చక్కగా. ఫంక్షన్కి ఎంత బాగా రెడీ అయ్యారు చూడండి. ఈ అమ్మాయి చూడండి, బ్లాక్గా ఉన్న బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, అందరూ చక్కగా తయారయ్యారు. అవునండి, అందరు ట్రాన్స్జెండర్సేనండి, మీకు తెలియదు ఏముంది. ఇదిగోండి, ఏం కూడా కొజ్జానే. ఏమో ప్రియాంక కుకింగ్ అని ఒకటి ఉందండి, ఏం కూడా కొజ్జానే, ఆడదు కాదండి. చూడండి, ఓకేనా ప్రియాంక? చూడండి, అందరు స్టేజ్ మీద కూర్చున్నారు చక్కగా, అందరు రెడీ అయ్యి కూర్చున్నారు. ఆ ఫంక్షన్ నుంచి ఇదిగోండి, ఆ నుంచున్నాము పెద్ద ఆవిడ, మా అందరికి ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి పెద్ద ఆవిడ అనమాట, ఆంధ్రప్రదేశ్కి ఆవిడ అనమాట, వాణి గారు, మా మామగారు ఆమె. ఇదిగోండి, ఏమండి ఇంకో మామగారు పాలకొల్లామ. అందరూ చక్కగా అదిగోండి, తను చనిపోయారు. ఇక్కడ ఒంగోలులో ఉండే పెద్ద ఆవిడ అనమాట, చనిపోయారు. ఆమె జ్ఞాపకం చేసుకుంటేనే ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వస్తున్నాం మేము. నిజాంపట్నం రేష్మమ్మ గారు మా పెద్ద ఆవిడ. ఆమెను జ్ఞాపకం చేసుకుంటూ, ఆమెని స్మరించుకుంటూ, తను చనిపోయిన దాని కారణం వల్ల తను గుర్తు చేసుకుంటూ ఈ ఫంక్షన్ చేస్తున్నాము ఆమె పేరు మీద చక్కగా. అలాగే
ఏమా పంచ ఆలకించండి
మా కులదైవమైన మురిగి మాత అమ్మవారి ఫోటో చూడండి, ఎంత బాగా రెడీ చేశారో చక్కగా.
అంతే. సంజయ్ నాయక్ తన కూతురైనటువంటి బాషా నాయక్ చీర హారిక ఏమా హారిక ఇంటికి తోరణం కట్టిందమ్మా.
ఇప్పుడు అంతా ఇచ్చిపుచ్చుకునే కార్యక్రమం పెట్టారు చూడండి.
తోరణం కట్టి వేస్తుందండి.
ఇదిగోండి, తల్లి కూతురు ఒకే శారీస్ కట్టుకున్నారు, ఎదురు కట్టుకున్నారు అమ్మాయి వాళ్ళు వీళ్ళేనండి.
ఐదు ముందు గురువాసం చేయండి. ఐదు
ఈ కనకంబరాలు పెట్టుకున్న అమ్మాయి, అలాగే ఆ ఎదురుంది వాళ్ళ అమ్మ.
ఐదు పట్టు చీరలు ఏమా ఐదు పట్టు చీరలు, పన్నెండు గ్రాముల బుట్టలు, ఏమా ముప్పై తులాల వెండి, తోరణానికి అన్నింటికి కలిపి సారే బీరి బింది అన్ని కూడా ఉన్నాయి. స్వీటు ఏ డబ్బెంత? లక్ష ఒక వెయ్యి. సంజయ్ నాయక్ కూతురికి గుడ్డలు చూడండి. నాయక్ కూతురికి తోరణం కట్టి.
ఏమ్మా ఏ తాత పిలవండి ఒంగోలు. ఏమ్మా రేష్మ నాయక్ అమ్మగారు చీల సంజయ్ నాయక్ ఆ కూతురికి బుట్టల జోడు లక్ష ఒక వెయ్యి క్యాష్ ఆ- ఆ? పన్నెండు గ్రాముల బుట్టల జోడు పన్నెండు గ్రాములు లక్ష ఒక వెయ్యి క్యాష్ ఐదు పట్టు చీరలమ్మా, ఐదు పట్టు చీరలు, ముప్పై తులాల తోరణం, చీర, సారే, సూడిదే, ఏమ్మ ఇతర సామాను, బత్తల బండి. చెప్పండి సూడిదంటే మా సైడ్ స్వీట్స్ సూడిద. రానున్న కాలంలో అంతా ఇయ్యే వాడాలంట, ఇత్తలే ప్లేట్లు వండుకునేవి.
ఒంగోలు పాపలు ఎవరన్నా కొంచెం మధుమాగన అయ్యే వాళ్ళు గట్టా ఉంటారు. నైట్ టైము దూరం భారం పోయి టికెట్ తగ్గించుకుని వస్తారు. నైట్ టైమే కొంచెం పదకొండు అవుతుంది, పన్నెండు అవుద్ది అంటే రాత్రి కొంతమంది తినలేక ముందుగా చెప్తున్నాను.
ఈరమ్మ గారు మాలకి చీర పదకొండు వందలు. ఈరమ్మ గారికి మాలకని ఈరమ్మ గారికి చీర పదకొండు వందలు. సంజయ్ నాయక్ తరఫు ఎన్ని. అమ్మా వాళ్ళమ్మ అమ్మమ్మ గారికి వాళ్ళమ్మమ్మ గారికి చీర పదకొండు వందలు. రేష్మమ్మ గారికి చీర పదకొండు వందలు. ఏమ్మా కొండ మీద నారాయణమ్మ గారికి చీర ఐదు వందల పదకొండు వందలేనా? ఏమా హారిక వాళ్ళ గురువు రేష్మమ్మ గారి చీరకు భాషానాయకి పదకొండు వందలు చీర. ఏమా కనకమ్మ గారికి చీర పదకొండు వందలు. ఏమా ఏలూరు రాధమ్మ గారికి చీర పదకొండు వందలు. ఏమా పన్నమ్మ గారు చీర పదకొండు తీసుకోండి అమ్మా. తీసుకో. అమ్మా కాకినాడ కుమార్ నాయకమ్మ గారు ఎందుకమ్మా చీర ఐదు వేల ఒక వంద.
ఎంతెంత కట్టేది? ఎంత
అమ్మా కాదరమ్మ గారికి చీర పదకొండు వందలు, బసమ్మ గారికి చీర పదకొండు వందలు, బుజ్జమ్మ గారికి చీర పదకొండు వందలు, సబానమ్మ గారికి చీర పదకొండు వందలు, ముంతాజమ్మ గారికి చీర పదకొండు వందలు. ముంతాజమ్మ గారు
పాప గాయత్రమ్మ రాలేదే మామ,
రాలేదమ్మా.
బాగాలేదా ఏంటి?
వంద, కాకినాడ చీర వంద, విశాఖపట్నం చీర వంద, గుంటూరు చీర వంద రూపాయలు తీసుకోండి అమ్మా. అలాగే గుడివాడ చీర వంద రూపాయలు తీసుకోండి. విజయవాడకి ఇవ్వండి అమ్మా చీర వంద రూపాయలు. విజయవాడకి ఇవ్వండి అమ్మా చీర వంద రూపాయలు. అత్తయ్య ఏమ్మా పండు నాయక్కి చీర వంద రూపాయలు, గిరిజా నాయక్కి చీర వంద రూపాయలు, పుష్పలత కూడా ఉంది. ఏమ్మా ఇదిగో పుష్పలతకి చీర వంద రూపాయలు, కుమార్ నాయకమ్మ గారి చీర. అమ్మా వెంకటలక్ష్మమ్మ గారు చీర వంద రూపాయలు, హేమమ్మ గారికి చీర వంద రూపాయలు, శారదమ్మ గారికి చీర వంద రూపాయలు, గిద్దలూరు రజనమ్మ గారికి చీర వంద రూపాయలు. బసవం నాయకమ్మ గారి చీరాలకి రమ్యమ్మ గారికి, రమ్య నాయకమ్మకి చీర వంద రూపాయలు, సీతానాయక్ చీర వంద రూపాయలు, ప్రియానాయక్ చీర వంద రూపాయలు. ఇదెవరు? శారదా నాయక్ చీర వంద, పెద్దలక్ష్మీ నాయక్ చీర వంద, ఆశీల నాయక్ చీర వంద,
శైలమ్మ గారికి చీర వంద. ఇచ్చింది ఇచ్చింది.
కొంచెం జరుగు, కొంచెం జరగమ్మా కొంచెం.
చీర వంద రూపాయలు. చీరల కళ్యాణికి చీర వంద రూపాయలు. ఢిల్లీ రవిరామకి చీర వంద రూపాయలు. ఏ ఇంకొక చీర శ్రీకాకుళం రోజాకి. అవును మర్చిపోయాను. ఏమా శ్రీకాకుళం రోజాకి చీర వంద రూపాయలు. కుమార్ నాయక్ అమ్మ మేనమ్మకి చీర వంద రూపాయలు. ఏమా రమానాయకమ్మ గారికి చీర వంద రూపాయలు. అమ్మా ఇగో ఆటో అలాగే చెప్పారు ఇక్కడ. ఏలూరు ఊర్మిళమ్మకి చీర వంద రూపాయలు ఊర్మిళ నాయక్జీకి. పూణే భావనాజీ, రోజా నాయక్.
చూడండి,
ఆ సరిపోయిన సిల్క్ కూడా ఇచ్చారు. ఏమాయిగో విశాఖపట్నం కుమారమ్మ గారి చీర ఉషాకి, సుధమ్మ గారు, సుధమ్మ గారి చీర తీసుకో అక్క. ఉషాజీకి చీర వంద రూపాయలు. ఇంకా ఉషాకి చీర వంద రూపాయలు.
చూసారు కదండి, ఇలా ఉంటుంది అనమాట. ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ చాలా అన్యోన్యంగా
ఏ రాజమండ్రి లబ్బిబాల్ దుర్గా నాయక్,
చేసుకుంటారు. మాలో కూడా చాలా బాగుంటుంది అనమాట.
దుర్గా నాయక్ ఇవ్వండి.
ఇలాగ చాలా సంతోషంగా ఉంటుంది. ఈ ఫంక్షన్ నిమిత్తం మెయిన్ ఏంటంటే పెద్దామని చెప్పాను కదా, ఏమా నిజాంపట్నం రేష్మమ్మ గారు ఈ ఒంగోలు ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ లీడర్ అనమాట.
రాజమండ్రి దుర్గా నాయక్ చీర వంద రూపాయలు. అమ్మాయిగో బుల్చూపులో హడావుడిలో ఎవరైనా మర్చిపోతారు, ఎవరిదైనా కోపడకుండా చెప్పండి, పర్వాలేదు.
తను కాలం చేశారు. వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ ఫంక్షన్ స్టార్ట్ చేశారు.
మరమార్గము ఏడు కాకపోయినా వెళ్ళిపోయిన దేవత ముఖం చూడాలి.
అలాగే వాళ్ళని మర్చిపోకుండా వాళ్ళు చెప్పిన మంచి మాటలు, వాళ్ళు చూపించిన మంచి దారిలో
ఉంచి అంటే ఎక్కడో తిరిగి చూపించండి అబ్బాయి నాకు.
వీళ్ళు కూడా అలాగే నడుస్తూ, ఆమె లేకపోయినా కూడా ఆమె లేని లోటు తీరందే కానీ కానీ ఆమె చెప్పిన మాటలన్నీ గుర్తుపెట్టుకుని అదే బాటలో నడుస్తూ అందరూ కూడా చక్కగా కలిసిమెలిసి ఉంటున్నారు.
ఏమా ఏలూరు కాశీ భవానమ్మ గారికి చీర వంద రూపాయలు.
ఇది ఒంగోలు ట్రాన్స్జెండర్ వారి న్యూస్ అనమాట. చూసారు కదా, అందరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏ ఏలూరు శంకరమ్మ రాష్ట్రంలో ఖాళీ
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టండి. అయితే తెనాలి. ఓకేనా ఫ్రెండ్స్?
అమ్మ.
అందరికీ బాయ్.
శంకరమ్మ.